అందరికీ నమస్కారం. ఈరోజు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ సిఎండి ఆఫీసులో ఉక్కు అఖిలపక్ష కార్మిక సంఘాలు ధర్నా నిర్వహిస్తున్నారు. పొద్దుట 10:30 నుంచి కూడా ఇప్పుడు కంటిన్యూ అవుతుంది. దీనికి ప్రధానమైన కారణం నిన్న కార్మికులకు రావాల్సినటువంటి ఆర్థిక ప్రయోజనం సుమారు 12,500 మందికి రావాల్సినటువంటి ఆర్థిక ప్రయోజనం ప్రధానంగా హెచ్ఆర్ఏ, ఎల్టీసీ, ఎల్టీఏ వీటన్నిటిని కూడా రద్దు చేస్తూ యాజమాన్యం సర్క్యులర్ ఇచ్చింది. ఈ సర్క్యులర్ని వెంటనే వెనక్కి తీసుకోవాలని, పాత పద్ధతిని పునరుద్ధరించాలని చెప్పి కోరుతూ పెద్ద ఎత్తున సిఎండి ఆఫీస్లో ధర్నా చేయడం జరుగుతుంది. దీంట్లో మాట్లాడమని చెప్పి ఆయన సీజీఎం హెచ్ఆర్ గాంధీ గారిని పంపించారు. సుమారు 2 గంటలు జరిగిన చర్చలు విఫలమైనవి. ఇమీడియట్గా దాన్ని వెనక్కి తీసుకుంటే మాత్రమే ఈ మిగిలిన పరిస్థితి కొనసాగుతుందని చెప్పడం జరిగింది. ఇదొక అంశం అయితే, రెండోది ప్రధానంగా నగర్నార్ స్టీల్ ప్లాంట్కి 500 మంది ఉక్కు అధికారులని, కార్మికుల్ని పంపించాలని చెప్పి తీర్మానించి ఆ దిశగా ఈరోజే ఇంటర్వ్యూస్ కూడా ప్రారంభించారు. ఆ ఇంటర్వ్యూస్ నగరంలో ఒక హోటల్లో, ప్రైవేట్ హోటల్లో జరుగుతున్నాయి. సుమారు 28 మంది సెయిలు, ఎన్ఎండిసి అధికారులు వచ్చి 4 బోర్డులుగా వేసుకుని ఇంటర్వ్యూస్ కండక్ట్ చేస్తున్నారు. ఈ ఇంటర్వ్యూస్కి ఇప్పుడు వరకు కూడా స్టీల్ ప్లాంట్ నుంచి పెద్ద స్పందన ఏమీ లేదు. వాళ్ళు 28 మంది వస్తే కేవలం ఇప్పుడు వరకు 17 మంది మాత్రమే అటెండ్ అయ్యారు. ఆ 17 మంది కూడా అసలు పరిస్థితులు ఎలా ఉంటాయి ఏంటి అన్నది తెలుసుకోవడం కోసం వెళ్ళినట్టుగా ఉంది. అయితే వాటిని కూడా ఇమ్మీడియట్గా కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం, యాజమాన్యం నిలిపివేయాలని చెప్పి ఇక్కడ పూర్తి స్థాయి ఉత్పత్తి తీసుకు స్టీల్ ప్లాంట్ నడిపించడం కోసం ఒక పక్క ప్రయత్నం చేస్తున్నామని చెప్పి కేంద్రం చెబుతూ, రెండో పక్క ఢిల్లీలో జరిగింది ఒకటి, విశాఖపట్నం స్టీల్ ప్లాంట్లో జరుగుతున్నది ఒకటి, రాష్ట్ర ముఖ్యమంత్రి అమరావతిలో చెబుతున్నది ఒకటి, విశాఖపట్నం స్టీల్ ప్లాంట్లో జరుగుతున్నది ఒకటి. 500 కోట్లు నిన్నగాక మొన్న ఇచ్చి కుడి చేత్తో ఇచ్చి ఎడం చేత్తో మళ్ళీ నిర్మలా సీతారామన్ గారు 237 కోట్ల రూపాయలు జిఎస్టీ రూపేణా ఇతర లావాదేవీలకి వెనక్కి తీసుకోవడం జరిగింది. విశాఖపట్నం స్టీల్ ప్లాంట్కి సంబంధించిన 3,000 ఈ ఆర్థిక సంవత్సరంలో ఈ 2 నెలల కాలంలో 3,400 కోట్ల రూపాయలు పన్నుల రూపేణా వివిధ జిఎస్టీ కానీ ఇతర ట్యాక్సుల రూపేణా విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ చెల్లించింది. కాబట్టి కేవలం ఒక 3,000 కోట్లు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్కి అప్పించినట్టయితే త్వరితగతిన వర్కింగ్ క్యాపిటల్ని సమకూర్చుకుని మళ్ళీ ఇంకొక బ్లాస్ట్ ఫర్నేస్ని ఉత్పత్తిని పునరుద్ధరించుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇప్పటికే కేవలం సింగిల్ బ్లాస్ట్ ఫర్నేస్తో ఈవేళ 4,500, 4,900 టన్నులు మాత్రమే లిక్విడ్ స్టీల్ అన్నది పర్ డే వస్తుంది. ఇది 21,000 టన్నులు ప్రతిరోజు వచ్చే విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ని ఉద్దేశపూర్వకంగా కేంద్ర ప్రభుత్వం కావాలని చెప్పి దీన్ని మట్టు పెట్టాలి, మూసేయాలి, దీన్ని ప్రైవేట్ వాళ్ళకి కట్టబెట్టాలని చెప్పి ఉద్దేశపూర్వకంగా చేస్తున్న కుట్రలో భాగమే అని చెప్పి కార్మిక వర్గంతో ఆందోళన చెందుతున్నారు. ఒక పక్కన 2500 మందిని వీఆర్ఎస్ ఇచ్చేసి బయటికి పంపించేయాలని చెప్పి ఒక ప్రయత్నంగా ఆల్రెడీ సర్క్యులర్స్ రిలీజ్ చేయడం జరిగింది. రెండో పక్క 500 మందికి ఇంటర్వ్యూలు జరుగుతున్నాయి ఈవేళ. మూడో పక్క కార్మికులను భయభ్రాంతులను చేసి 3000 మందిని కాంట్రాక్ట్ కార్మికుల నుంచి ఉద్యోగులను తొలగించాలని చెప్పి ప్రయత్నం చేస్తున్నారు. ఏతవాత చూస్తే ఇంతమందిని ఉద్యోగులను తొలగించిన తర్వాత విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ని ప్రభుత్వ రంగంలో కొనసాగిస్తామని చెప్పి రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్తున్నారు, కేంద్ర మంత్రులు చెప్తున్నారు, కేంద్రంలో ఉన్నట్టు బీజేపీ పెద్దలు చెప్తున్నారు. దీని ఆంతర్యం ఏంటన్నది ఎవరికి అర్థం కాని పరిస్థితి ఉంది. కాబట్టి ఇప్పటికైనా సరే కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం కలిసి మాట్లాడుకుని విశాఖపట్నం స్టీల్ ప్లాంట్కి సరైన దిశ నిర్దేశించకపోతే ఉత్తరాంధ్రలో మరో పోరాటానికి నాంది పలకవలసిన అవసరం ఉంది. ఈవేళ అమరావతి వద్దు, విశాఖ స్టీల్ ప్లాంట్ ముద్దు అని చెప్పి కార్మిక వర్గం కానీ ఉత్తరాంధ్ర జీవనాడి విశాఖపట్నం కోసం ఉత్తరాంధ్ర ప్రజలు ఉద్యమించక ముందే రాష్ట్ర ముఖ్యమంత్రి ఆ దిశగా విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ని ఆదుకోవడానికి ప్రయత్నం చేయాలని చెప్పి కోరుతున్నాం. Thank you very much.